Siddipet జిల్లా హుస్నాబాద్ మండలం పొట్లపల్లి రామాలయంలో శ్రీ సీతారామచంద్రస్వామి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా కన్నుల పండుగగా నిర్వహించారు. కళ్యాణాన్ని చూసేందుకు భక్తులు వేల సంఖ్యలో తరలివచ్చారు. ఈ కళ్యాణ వేడుకల్లో ఫోక్ సింగర్ కనకవ్వ పాల్గొని స్వామివారి కళ్యాణాన్ని తిలకించి అక్షింతలు వేసి కళాకారులతో కలిసి పాటలు పాడి మొక్కులు చెల్లించుకోవడం చాలా సంతోషంగా ఉందని తెలిపారు. మండలంలోని ఇది పురాతన ఆలయం కావడం చేత ఇక్కడికి భక్తులు అధికంగా రావడం చాలా సంతోషంగా ఉందని కనకవ్వ అన్నారు. అనంతరం శ్రీరామునిపై పాటలు పాడి అందరినీ హోరెత్తించారు.
రామ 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 జయ రామ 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 జయ రామ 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 జయ రామ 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 జయ రామ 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 జయ రామ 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 దశరథ నందన రామ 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 దశముఖ మర్దన రామ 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 దశరథ నందన రామ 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 దశముఖ మర్దన రామ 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 పశుపతి రంజన రామ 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 పాప విమోచన రామ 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 పశుపతి రంజన రామ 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 పాప విమోచన రామ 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 జయ రామ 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 జయ రామ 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 రామ. అనాథ రామ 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 జయ రామ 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 జయ రామ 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 జయ రామ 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 దశరథ నందన రామ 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 దశముఖ మర్దన రామ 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 దశరథ నందన రామ రామ దశముఖ మదన రామ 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 పశుపతి రంజన రామ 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 పాప విమోచన రామ రామ రామ.
ఇప్పుడు మన కనకవ్వ.
శ్రీరామయ్య సీతా శ్రీరామయ్య పారి బయలెల్లో సీతా శ్రీరామయ్య సీతా శ్రీరామయ్య పువ్వులు పుష్పాలు పువ్వులు పుష్పాలు ఆమె గోరిందో. పొట్లపల్లి రాములవారి గుడికి వచ్చిన వై రంగరంగ వైభోగంగా సంతోషంగా జరిగింది. రాములవారి లగ్గమైంది, అత్యంతలేసిన. ఇది రాగుల మల్లన్న గుడి. ఇది మేము చిన్నప్పుడు జాతర వచ్చేది. నాకు చాలా సంతోషం అనిపించింది. చిన్న పిల్లలు అప్పుడు చూస్తే మళ్ళీ ఇప్పుడు వచ్చిన ఈ రామ రాగుల మల్లన్న గుడి. అక్కడ రాములవారి తలవాలకు వచ్చిన, రాములవారికి తలవాలేసిన తండ్రి అని దండం పెట్టిన చాలా సంతోషం అనిపించింది. ఈ రాములవారి తలవాలకు భోజనాలకు అందరూ సంతోషంగా భోజనాలు చేసి నవ్వుకుంటా పోతారు. ఆరు నెలలు లంకలున్న సీతను తెచ్చి ఎర్రి రాములేలినట్ట రామ నేనేలుకోనంటాడమ్మో రామ. ఇల్లు దాటిందాన్ని ఇడుపు దాటిందాన్ని నేనెట్లా ఏలుకుంటానో మామ, నేనెట్లా ఏలుకుంటానో రామ. అట్లాంటి పలుకులు ఆ నోట ఈ నోట రాఘవుల శవన పడ్డాదో రామ, రాఘవుల శవన పడ్డాదో రామ. అది విన్న రాముడు అగ్యోల మండిండు, తమ్ముడా లక్షణ మీ వదిన సీతను అడమికి దోలి రమ్మండా రామ. నిల్లల్ని అడమికి దోలుతా నీకెట్ల ధర్మమౌనన్నో రామ, నీకెట్ల న్యాయమౌనన్నో రా. హరి హరి అన్నయ్య ఎంత మాట అంటివి, నా వదిన సీతను అడిమిలా దోలచెదానో రామ, అడిమిలా దోలచెదానో రామ.